హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే ఒక రెండు రోజుల నుంచి మా తమ్ముడిని ఒకటి తెచ్చిమని అడుగుతా ఉన్నాను. కానీ వాడు ఈ రోజు తెస్తా రేపు తెస్తా, ఈ రోజు తెస్తా రేపు తెస్తా అంటున్నాడు. కానీ ఈరోజు అయితే మొత్తానికి తెచ్చేసాడు. అదేంటో తెలుసా? చూసారా ఏంటిది? గోరింటాకు
కొమ్మలు.
మా తమ్ముడికి అది ఇట్లా లాగేది రాదు కదా, అందుకని వాడు ఏం చేశాడంటే ఇట్లా తెచ్చేసాడు అనమాట. నీట్గా దూసుకున్నాను. ఇది ఎంతకు ఏం చెప్పలేదు కదా, గోరింటాకు అండి. ఎందుకో గోరింటాకు పెట్టుకోవాలనిపించింది. ఫస్ట్ అయితే నాకు అనిపించింది గోరింటాకు పెట్టుకోవాలని. తర్వాత మా పాప అడిగింది, మమ్మీ గోరింటాకు పెట్టుకుందామని. తర్వాత మా మమ్మీ అడిగింది, అమ్మ పారాణి చేసుకుందామా అని అడిగింది అమ్మ. కాదు మా గోరింటాకు నూరుకుందాము ఉండండి అని చెప్పి, అంటే లాస్ట్ టైం పెట్టుకున్నాము. పెట్టుకుంటే అది బాగా పండలేదు, అంటే తక్కువగా పండింది. అంటే దాంట్లో మేము రాంగ్ చేసింది ఏంటంటే మిక్సీకి వేసుకొని కలుపుకుంటాం కదా, అప్పుడు రాంగ్ చేసాము. కొన్ని వేయాల్సింది వేయలేదు. ఈరోజైతే అన్నీ వేసుకొని చేసుకుంటాను. గోరింటాకు ఎర్రగా పండాలంటే ఏమేమి వేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేసేయండి. గోరింటాకుకి కావాల్సిన పదార్థం మళ్ళీ చెప్పాను కదా, ఏదో కర్రీకి కావాల్సిన, అయినా దీనికి కూడా కావాలి కదా, ఇలాగే కదా చెప్పాలి. గోరింటాకి ఎర్రగా రావాలంటే ఏమేమి వేయాలనేది చూసేద్దాం. చింతపండు, చక్కెర, టీ పొడి, మొగ్గ, కర్పూరం. ఇలా చేసుకుంటే బాగా ఎర్రగా పండుద్ది. మేము లాస్ట్ టైం తప్పు చేసాము, అందుకని మాకు పండలేదు. అందుకని చెప్పేసి ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, ఈ పద్ధతిలో చేసుకుంటే అయితే ఎర్రగా పండుద్ది. ఓకేనా? ఎలా చేసేస్తానో చూసేద్దాం. మెయిన్ చూపిలేదు మీకు. గోరింటాకు నీట్గా దూసి పెట్టేసుకున్నాం. ఇప్పుడు అయితే ఒక దబ్బర్ తీసుకుని ఇందులో చింతపండు, మొగ్గ, చక్కెర, టీ పొడి. దీంతో తర్వాత పని ఉంది. ఇలా వేసుకుని కొంచెం వాటర్ పట్టేసుకుని, నీళ్ళు పట్టేసుకుని ఇది బాగా బాయిల్ చేసేయాలి.
నీట్గా బాగా ఉడకాలన్నమాట. మెత్తగా చింతపండు వేసాం కదా మనం, ఆ చింతపండు బాగా గుజ్జు అయిపోవాలి. అలా ఉడకబెట్టేసేయాలి. అది ఉడికిపోద్ది. ఉడికిపోయిన తర్వాత చూపిస్తా ఎలా వచ్చిందో. ఉడుకుతోంది నీట్గా. ఇదంతా ఇలా చేసేయాలి. కొంచెం టైము టైం తీసుకొని చేసుకుంటే బాగా ఎర్రగా పండుద్ది. ఎందుకు అంత టైం లేండి అని చెప్పేసి చింతపండు వేసుకొని వేసేసుకున్నాం అనుకోండి, ఎర్రగా రాదు. మళ్ళీ మనం బాధపడతాము, అయ్యో ఎర్రగా పండలేదే అని బాధపడతాం అనమాట మనం. అందుకని కొంచెం టైం పడుతుంది. టైం పట్టే నీట్గా ఇలా చేసుకొని మనం చేసుకుంటే మనకి ఎర్రగా పండుద్ది అనమాట. అయితే మిక్సీ తీసేసుకుందాం. మిక్సీ జారు ఇది ఇందులో తల్లి వేసేద్దాం. మొత్తం వేసేస్తున్నా, నిండిపోతుంది. చూద్దాం, మాకే కదా, రెండు సార్లుగా వేయాలి అని చూద్దాం. మాకే కాబట్టి ఒకవేళ ఎక్కువైందంటే తీసేద్దాం. ఇందులో వేసేసుకుని
మామా,
హాయ్,
ఏం చేస్తున్నావు?
వీడియో పెడతా ఉన్నా.
మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళింది, కాసేపు మాట్లాడొస్తానని. ఎక్కడో కాదులేండి, మన పక్కనే, మన ఇంటి పక్కనే ఉంటుంది. వస్తుందిలేండి, వీడియో ఎలా వచ్చి కనిపిస్తుంది. వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉందన్నమాట. అయిపోయింది దాతల్లి. ఇదిగోండి ఇలా వచ్చేసింది కదా. స్టవ్ ఆపేసుకొని ఇలా నీట్గా వడగట్టేసుకొని, ఇది కరెక్ట్గా ఐదు నిమిషాల ప్రాసెస్సే, మీరు భయపడొద్దు ఏంటి ఇంత టైం పడుతుందని. మీకు చూపించాలి కాబట్టి ఇంత ఇంత టైం జరుగుతుంది. మామూలుగా అయితే ఐదు నిమిషాల ప్రాసెస్ ఇది, చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా చేసేసాను కదా. వాటర్ చూసారా,
ఎర్రగా వచ్చా.
ఇది కొద్దిగా ఆరిన తర్వాత దీంట్లో వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవడమే అయిపోయింది. లాస్ట్కి వచ్చేసాం. అంటే వేడిగా మిక్సీలో వేయకూడదు కదా, అందుకని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకొని వాటర్ బదులు ఈ వాటర్ వేసుకొని మిక్సీ పట్టేద్దాం. నిమ్మరసం కొంచెం వేసేసుకొని వాటర్ వేసేసుకొని మిక్సీ పెట్టేసుకోవడమే. చూద్దాం వాటరు సరిపోతాయో లేదో, సరిపోకపోతే ఇంకొంచెం వేసుకుందాం. ఎక్కువ అయిపోయిందండి, కదలలేదు అసలు, ఆకు ఎక్కువ అయిపోయింది. ఫస్ట్ కొంచెం వేసుకుని తర్వాత వేసేసుకుంటే సెట్ అయిపోద్ది. నేను ఫుల్ వేసేసాను. వేసిన తర్వాత చూపిస్తాను.
అయిపోయింది ఇది. కొంచెమే.
అవ్వలేదు, కొంచెం అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇది వేసేద్దాం. మిక్సీకి అయితే పట్టేసాను, చూపిస్తాను. చూసారా ఎంత వచ్చిందో, మూతకంతా అయిపోయింది. మిక్సీలో పట్టాం కాబట్టి గోరింటాకు ఫుడ్ పాయిజన్ అవుతుంది కాబట్టి చాలా అదే అంటే మంచిగా కడగాలి. గిన్నెనైతే నీట్గా కడగాలి, లేదనుకోండి మళ్ళీ మనం పప్పులు అవి వేసుకుంటాం కదా మిక్సీలో జార్లో, అందుకని చెప్పేసి నీట్గా కడుక్కోవాలన్నమాట. అలా ఒకలా ముక్కలా కడుక్కుంటే ఫుడ్ పాయిజన్ అయిపోద్ది. అందువల్ల నీట్గా కడుక్కొని మళ్ళీ నెక్స్ట్ మనం ఏమన్నా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. గోరింటాకు అయితే అయిపోయింది. చూసారా, నేను తీసిన దానికి ఇలా పండింది. తీసాను కదా, ఫస్ట్ మధ్యలో ఒక్కసారి కలిపెట్టాను మిక్సీకి పట్టేటప్పుడు, తర్వాత ఇప్పుడు తీసేసాను, ఇలా పండింది. మొత్తానికైతే గోరింటాకు రెడీ, ఎర్రగా పండే గోరింటాకు రెడీ. నేను చెప్పిన పద్ధతిలో మాత్రం చేసుకుంటే పండని గోరింటాకు కూడా ఎర్రగా పండేస్తుంది అనమాట. అంటే నేను ఫస్ట్ అయితే తప్పు చేశాను, ఇవన్నీ చేసుకోకుండా మామూలుగా గోరింటాకు వేసేసి చింతపండు వేసేసి వేసుకున్నాం, దానివల్ల అది పండలేదు. అందుకని ఇంత రిస్క్ తీసుకొని ఇంత చేశాను అనమాట. రిస్క్ అంటే రిస్క్ ఏం కాదులేండి, ఐదు నిమిషాల్లో అయిపోద్ది. ఓకేనా? ఒకసారి మీరు కూడా ట్రై చేయండి గోరింటాకు ఎర్రగా పండాలంటే మాత్రం. ఇప్పుడు ఇదైతే నేను ఏం చేస్తానంటే నెక్స్ట్ పాపకు పెడతాను గోరింటాకు, పాపకు కానీ మమ్మీకి కానీ పెడతాను, అప్పుడు మీకు చూపిస్తా. మమ్మీ వచ్చేసింది వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళ ఫ్రెండ్ దగ్గర పోయింది మాట్లాడటానికి.
హాయ్.
హాయ్ చెప్పు.
హాయ్ బాయ్ చెప్తుంది మామూలుగా, ఏమో హాయ్ చెప్తుంది ఈరోజు. మా మమ్మీ కూడా గోరింటాకు పెట్టుకుంటుంది. లాస్ట్ టైం పెట్టుకునిందో ఇది. చూడు మమ్మీ ఎట్ట పండిందోనో, చూడండి ఎట్ట పండిందో. మా మమ్మీ కూడా పెట్టుకుంటుంది, నేను పెట్టుకుంటా, మా పాప పెట్టుకుంటుంది. పెట్టేటప్పుడు ఒక్క చిన్న
క్లిప్.
టిప్ ఉందండి.
క్లిప్.
క్లిప్ కాదు, టిప్పు.
టిప్ అంటే?
టిప్ అంటే మనం ఏదన్నా ముందు ఏదైనా చేయాల్సిందనమాట.
ఆహా.
అదైతే ఉంది. ఆ టిప్ చెప్తాను మీకు, పెట్టేటప్పుడు చూపిస్తాను అది ఎలా పెట్టుకోవాలనేది. మామూలుగా ఇలా కూడా పెట్టేసుకోకూడదు, ఆ టిప్ చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే మా మేము ముగ్గురం పెట్టేసుకుంటాం. కాకపోతే కొంచెం టిఫిన్ తినేసి అప్పుడు పెట్టుకుంటాము, ఓకేనా? ఇప్పుడే పెట్టుకోకూడదు కదా, టిఫిన్ తినేసి పెట్టుకునేస్తాము, అప్పుడు చూపిస్తాం. మమ్మీ అయితే వచ్చేసింది ఫ్రెండ్ దగ్గర నుంచి. మేము పిలిచాము, మళ్ళీ పోద్దంట.
మ్మ్.
మేము పిలిచాము రా రా అని, మళ్ళీ పోతాను నేను అనింది. సరే పోలే అని చెప్పాం, ఓకేనా? తర్వాత అయితే మీకు ఆ క్లిప్ చూపించేస్తాం.
మ్మ్.
ఇప్పుడు స్టార్ట్ చేస్తుంది, కానీ నేను కాదండి, మా పాప పెట్టేది. మా పాప బాగా పెడుతుంది, నేను పెట్టలేను. నేను టిప్ అని చెప్పాను కదా, గోరింటాకు పెట్టుకునే ముందు చేతులకైతే మమ్మీ పూసుకో రెండు చేతులకి. దో నేను చూపిస్తా చూడు, ఇదిగోండి, పట్టుకొని మొత్తం ఇలా పూసుకోవాలి. ఇలా పూసుకొని అప్పుడు స్టార్ట్ చేయాలి మనం. స్మెల్ వస్తే చాలు అంతే. కర్పూరం అది. ఈ కర్పూరం ఎలా చేశానంటే కొంచెం నీళ్లు తీసుకొని స్టవ్ మీద పెట్టానండి. పెట్టి కొంచెం కర్పూరం వేసి ఒక బాయిల్ వచ్చే వరకు పెట్టాను. పెట్టేసి తీసేసాను అనమాట. నేను అది చూపిలేకపోయాను. ఇది ఆల్రెడీ అట్లా చేసిందే, మీరు కూడా అలా చేసుకోండి. ఇది గోరింటాకు వీడియో అయితే ఎర్రగా పండాలంటే ఇలా చేసుకుంటే, మా పాప ఇప్పుడు పెట్టేది, ఇలా చేసుకుంటే ఎర్రగా పండద్దు అనమాట. ఇలా ట్రై చేయండి మీ ఇంట్లో కూడా, ఓకేనా? బాయ్ చెప్పండి తల్లి, బాయ్.